Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు. ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవయవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు అందరికీ దేవుడని వాక్యం చెబుతుంది. కేవలం ఆయన ఒక ప్రాంతానికి, ఒక మతానికి, ఒక కులానికి, దేశానికి, తెగకు చెందినవాడు కాదండి. ఈ లోకంలో జీవించే ప్రతి మానవునికి ఆయన దేవుడే. అయితే ఈనాడు మనమే రకరకాల మతాలను, దేవుళ్లను సృష్టించుకుని సృష్టికర్త అయిన నిజ దేవునిని మరచి సృష్టమును పూజిస్తున్నాము. జీవము లేని వాటికి నమస్కరిస్తున్నాము. మరణించి సమాధిలో ఉండిపోయిన వారినే దేవుళ్ళుగా, దేవతలుగా కొలుస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నిత్యం సేవించే దేవుడు జీవము గలవాడు, మరణించి తిరిగి లేచినవాడు, చూచే కన్నులు, వినే చెవులు కలిగిన వాడండి. మన పరిస్థితులను గమనించేవాడు, ప్రార్థనలు ఆలకించి గొప్ప సహాయం అందించేవాడు. తనకు ఎవరైతే విశ్వాసంతో మొరపెడతారో వారికి శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించే శక్తి కలిగిన వాడండి మన దేవుడు. ఈనాడు చాలా మందికి ఏ విధంగా ప్రార్థన చెయ్యాలో తెలియక దేవునిని ఏమీ అడగలేకపోతున్నారు. ప్రార్థన నేర్చుకోవాలన్న ఆశ, ఆసక్తి కూడా వారికి లేదు. కాబట్టే దేవుని యొద్ద నుండి ఆశీర్వాదములను పొందుకోలేకపోతున్నారు. ప్రియ విశ్వాసి, ఒకవేళ నువ్వు ప్రార్థించినా దేవుడు నాకిస్తాడో లేదో అనే సందేహంతో ఉన్నావేమో, దేవుని శక్తిని నమ్మలేని అపనమ్మకస్తునిగా జీవిస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుని దృష్టికి భక్తిహీనులుగా, అవిశ్వాసులుగా నడుచుకునేవారు ఎంతో మంది ఉన్నారు. తెలిసి తెలిసి బుద్ధిపూర్వకంగా పాపం చేస్తున్నారు. కాబట్టే దేవుని యొద్దకు రాలేకపోతున్నారు. ఆయనకు ప్రార్థించక, దేవునిని అడగక ఏమీ పొందలేకపోతున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ బ్రతికితే, ఆయన మాట వింటూ ఆయనకిష్టుడిగా జీవిస్తే దేవుడు నీ పక్షమున ఉంటాడు, నీ ప్రార్థనలకు జవాబిస్తాడు. ఆనాడు దావీదు కుమారుడైన సొలొమోను తన తండ్రి నడిచినట్లుగా దేవుని మార్గంలో నడిచినాడు. భయభక్తులతో ఆ దేవునిని సేవించాడు. కాబట్టే రాజుగా చెయ్యబడినాడు. దేవా, ఈ ప్రజలను, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలయ్యా అని విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యమును, ఘనతను అనుగ్రహించినాడు.
ప్రియ విశ్వాసి, వాస్తవానికి సొలొమోను వీటిని అడగలేదండి. దేవుడే అత్యధికంగా తనకు దయచేస్తూ వచ్చాడు. ఈనాడు దేవుని దృష్టికి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా జీవించే నీ పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడండి ఆ పరమ తండ్రి. మంచి ఉద్దేశమును నీ ఎడల కలిగి ఉన్నాడు. ఆ దేవుడు నీ కొరకు సిద్ధపరిచే ఈవులు కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కానివి ఆయన నీకిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వేదో చిన్న ఉద్యోగం దొరికితే చాలు, చిన్న వ్యాపారం చేసుకుంటే చాలు, చిన్న సంఘం ఉంటే చాలు, కాస్త ఉన్నతంగా జీవిస్తే చాలని ప్రార్థిస్తున్నావేమో. కాని నీ దేవుడు నిన్ను అత్యున్నతంగా హెచ్చించాలని, అనేకులకు మహిమకరంగా నిన్నుంచాలని ఆశపడుతున్నాడు. రెండంతల దీవెనలు నీ కుటుంబంలో కుమ్మరించాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు నీ స్థితి కొద్దిగా ఉన్నదేమో, కాని నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే అది అంతలంతలుగా అభివృద్ధి చెందుతుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన తలంపులు ఆయన తలంపుల వంటివి కావు. ఆ దేవుని ఊహలు మన ఊహల వంటివి కావండి. అత్యున్నతమైనవి, ఆకాశమంత గొప్పవి. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి నువ్వు కూడా దేవునికి ఇష్టుడిగా ఇష్టురాలిగా జీవించితే, ఆయన యందు భయం భక్తి కలిగి ఉంటే నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ కొరతలను కొదువలను తీరుస్తాడు. ప్రతి కష్టం నుండి, బాధ నుండి ఆయన నిన్ను విడిపిస్తాడండి. మన జీవితంలో అసాధ్యమైన కార్యాలు చేసే శక్తి కేవలం దేవునికి మాత్రమే ఉంది, ఏ మనుషునికి కూడా లేదు. ఈ దినము నుండి శరీర కార్యములను విడిచిపెట్టి ఆత్మ కార్యములు యందు ఆసక్తి కలిగి జీవించుదాము. నిత్యము ఆయనకు మొరపెడదాము. మనల్ని మనం తగ్గించుకొని దీనులంగా దేవుని పాదాల మీద పడి ఆ దేవునినే గనపరచుదాము. నిత్యము ఆయన శక్తిని ఆశ్రయించే వారిమిగా ఉందామండి. ప్రియ విశ్వాసి, ఈనాడు నీకొచ్చిన శ్రమలను చూసి నువ్వు అధైర్యపడొద్దు. అవి నీకు మహిమకరములే గాని హాని చేసేవి ఎంత మాత్రం కావు. నీ ఊహకు మించిన కార్యములను నీ జీవితంలో ఆ పరమ తండ్రి జరిగించబోతున్నాడండి. ఆ దేవుడు మనలో కార్య సాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చెయ్య శక్తి గల దేవుడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన చక్కని వాగ్దానమును బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మేము అడుగు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేసే శక్తి గల దేవుడో తండ్రి, ఊహించిన దానికంటే మేలులు జరిగించే దేవుడో ప్రవ్వా. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను మీరు దీవించండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చేయబోయే పనులలో ప్రయత్నాలలో సహాయం చెయ్యండి దేవా. మీరే వారికి కావలసిన బలాన్ని, శక్తిని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళాలనుకుంటున్నారో వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. క్షేమాన్ని, భద్రతను దయచేయండి. అపవాది నుండి, ఆటంకాల నుండి, శత్రువుల నుండి, ప్రమాదాల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కోచింగులు తీసుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేసే బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. ప్రియులు చేసే వ్యాపారం ఎలాంటిదైనప్పటికీ మీరే అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేయునట్లుగా సహాయం చెయ్యండి దేవా. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిందలు, అవమానాల నుంచి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. ద్వేషాలు, వ్యతిరేకతల నుంచి నీ బిడ్డలకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మును సేవించే బిడ్డల్ని మీరు అత్యధికంగా హెచ్చించండి దేవా. అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేసే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి సంబంధం కుదిరేలాగున కృప చూపించండి. ఈ దినమున ప్రవ్వా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దూరదేశాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రవ్వా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు ప్రవ్వా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పు సమస్యల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయండి ప్రవ్వా. కోర్టు సమస్యలతో బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దేవదాసుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, మందిర నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కన్స్ట్రక్షన్ లో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. రక్షణ లేని బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. లోకంలో పాపంలో ఉంటున్న బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఈ దినమున ప్రవ్వా బిడ్డలు రకరకాల పనులు ప్రయత్నాలు చేస్తుండగా వారికి మీరు తోడుగా ఉండండి దేవా. బిడ్డలు కూడా ప్రార్థించి ప్రయత్నం చేసేవారిగా మరి సఫలమయ్యేలాగున, చక్కటి సక్సెస్ ను పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మహోన్నతుడైన దేవునికి, మా కార్యం సఫలం చెయ్యు దేవునికి మేము మొరపెడుతుండగా మా మొరలను మీరు వినండి దేవా. అయ్యా, దీనులంగా దిక్కులేని వారిమిగా ఉండి మీకేం ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.